నిజామాబాద్ నగరంలో ప్రభుత్వ నిబంధనలు పాటించని ప్రైవేటు స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పీడీఎస్యూ ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు రవీంద్ర దేవికలు మాట్లాడుతూ, నిజామాబాద్ నగరంలో అక్షర స్కూల్స్ పేరుతో అడ్మిషన్ తీసుకుంటూ సెయింట్ తెరిసా పేరు మీద బోనఫైడ్లు ఇస్తున్నారని, ఎటువంటి అనుమతి లేకుండా లండన్ ప్లే స్కూల్ నడుపుతున్నారని, ఓ పాత ఫంక్షన్ హాల్లో 85 స్కూల్ నడుపుతున్నారని, కనీస సౌకర్యాలు లేని కేంబ్రిడ్జి మరియు బ్రైట్ ఫౌండేషన్ స్కూల్స్ 2024-25 అడ్మిషన్ చేపడుతున్నారని, విద్యార్థుల నుంచి ముక్కుపిండి మరీ ఫీజులు వసూలు చేస్తున్నారని, నిజామాబాద్ నగరంలో మరికొన్ని కార్పొరేట్ స్కూల్స్ ముందస్తుగానే అడ్మిషన్లు ప్రారంభించారని, వీటిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎటువంటి అనుమతులు లేకుండా నగరంలో మానసికంగా ఇబ్బంది పడుతున్న చిన్నపిల్లలకు Bright Autism and Child Care సెంటర్లో థెరపీ క్లాసులు నిర్వహిస్తున్నారని, దానిని వెంటనే సీజ్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు శివసాయి, ఆకాష్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.